నేటికీ కొన్ని ప్రాంతాల్లో లింగ వివక్షత ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. లింగ వివక్షను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాల్ని అరికట్టాలని పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా గూడూరులో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల వ్యవస్థాపకులు శ్యామ్ సుందర్ రెడ్డి, డాక్టర్ సీఆర్ రెడ్డి విగ్రహాల్ని ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సునీల్ కుమార్, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఆర్ రెడ్డి జీవిత చరిత్ర పుస్తకాన్ని వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. శ్యామ్ సుందర్ రెడ్డి, సీఆర్ రెడ్డి విగ్రహాల్ని ఆవిష్కరించడం గర్వంగా ఉందని వెంకయ్యనాయుడు అన్నారు. గూడూరులో మహిళల కోసమే కళాశాలను ఏర్పాటు చేయాలని ఆనాడు ఆలోచన రావటం గొప్ప విషయమని కొనియాడారు.
మనం భారతదేశంలో మనం ఏమంటాం? మదర్ ల్యాండ్ అంటాం, ఫాదర్స్ ల్యాండ్ అనం మామూలుగా. ఎందుకంటే స్త్రీకి ఆ ప్రాధాన్యత మొదటి నుంచి మన పురాణాల్లో ఉంది, మన పూర్వీకుల కాలంలో కూడా ఉంది. ఆ ప్రాధాన్యతను కొనసాగించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎక్కడ స్త్రీలు గౌరవంగా చూడబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే స్త్రీకి అంతటి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. అలాగే ఈ రోజుల్లో దురదృష్టవశాత్తు ఎంత అభివృద్ధి చెందిన తర్వాత, ఇంత చదువుకున్న తర్వాత, ఇంత నాగరికత పెరిగిన తర్వాత, ఇంత రాజకీయ వ్యవస్థలో చైతన్యం వచ్చిందని చెప్పిన తర్వాత ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో లింగ వివక్షత ఉంది. అదేవిధంగా మహిళల పట్ల అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి దురదృష్టవశాత్తు. ఇంకా చిన్న పిల్లలతో సహా మనం చూస్తున్నాం, దురదృష్టకరమైంది. ఇలాంటి అత్యాచారాలు, ఇలాంటి వివక్షత వీటిని దూరంగా పారదోలాల్సిన కర్తవ్యం మనందరి పైన కూడా, సమాజం పైన కూడా ఉంది.